అది రావట్లే ఆమెకి. అరే
మమ్మీ నువ్వు చేయిది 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 ఆమెనే వాడాలి.
నేనేం అనలే,
అసలు ఏం పెట్టకు నువ్వు, ఆమె పడుతుంది.
ఆమె గ్రిప్పు తీసుకుంది.
పడు గజాల పడు. ఒకసారి దొబ్బుదామా లేకపోతే?
వద్దు వద్దు, ఆమెనే పడుతుంది. పడు నాయనా.
Come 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 on, ఇటు తిరిగే.
అబ్బూ పడు
పడు పడు గజాల బోర్ల పడు. అరే నవ్వకండి మమ్మీ. సరే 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 సరే,
పడు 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 పడు. సరే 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 సరే
ఓకే ఓకే,
సరేలే సరే.
నవ్వకండి నవ్వకండి. లేపు కాలు లేపు కాలు లేపు. అరే ఏమవుతుందిరా నాయన?
పడు పడు పడు.
నువ్వు టచ్ చేయకు మమ్మీ, ఆమె లేస్తుంది.
నా కాలు ఒకసారి
వద్దు మమ్మీ, ఆమెనే తిరగాలి. చూసినావా ఆమె? అరే నువ్వు వదిలేసేయి. లేపు కాలు లేపు పైకి పడు.
నిన్ను నిన్ను ఎత్తుకోమని
నువ్వు ఈ పర్ఫార్మెన్స్ చేయకు, పడు. దీన్ని తీసుకో, ఆగు జగతి తీసుకో. అదే ఇంకొక పల్టి ఇట్లా.
పాట వస్తే
దగ్గరికి ఇయ్యకే. పడు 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 పడు.
సైలెంట్ ఉండండి, అదే పడుతుంది. ఆ పొట్ట అడ్డం వస్తుంది దాన్ని, ఆ గుండీలు బిగ్గరైనాయి పొట్టకు.
జగతి బక్కగా ఉండే జల్దీ పడింది.
పెట్టు వాటరు
పడే పడే.
కాటు చూడు ఇక గింత ఎట్టగానే పడుతుంది బిడ్డ.
ఒకసారి దొబ్బుదామా లేకపోతే?
వద్దు వద్దు, ఆమెనే పడుతుంది. పడు నాయనా.
అయిపోయి జర్ర గింత ఇట్లా అంటే పడుతుంది అంతే.
పడుతుంది పడుతుంది. కెమెరా రికార్డ్ అయ్యి కెమెరా ఫుల్ అవుతుంది, పడు. ఆ పొట్ట అడ్డం వస్తే అడికెళ్ళి పడుతుంది అది. కాళ్ళు అయితే ఇవతలకి పెట్టుకున్నది చూడు మమ్మీ పడనీకే.
అగ.
చెయ్యి కిందికి వెళ్ళట్లే ఆమె.
మళ్ళీ వెనకలికి పోయినవేంది? కమ్ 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 కమ్, చేపట్టుకో పట్టుకో.
ఇట్లా ఇట్లా అంటది.
Come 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 on, ఇటు తిరిగే.
రావా? నేను రావా?
వస్తుంది.
నాకు తెలుసు నువ్వు పడు. అరే
నీ అమ్మ అరుతుంది అది ఇటు
అరవకండి అరవకండి అరవకండి, అదే పడుతుంది, అరవకండి. జగదీష్
మ్యావ్.
అరే
ఎట్లా దండలాడుతుంది చూడు ఆ పిల్ల.
హార్మోన్స్ మాట వినవు.
హార్మోన్స్.
ఇప్పట్లా కానీ నెత్తి ఇట్లా లేపితే అవుతుంది ఎద్దులాగా, కానీ ఇట్లా ఎద్దు అన్నది మమ్మీ మట్టిలా అట్లా ఇట్లా ఇట్లా అంటే పడుతుంది, కానీ మళ్ళీ మర్చిపోయింది. పడు పడు, నాకు తెలుసు నువ్వు పడతావు.
రా అని చెప్పు.
కమ్ కమ్ కమ్. అది ఓకే మమ్మీ, బ్యాక్ ఓకే, ఈ షోల్డర్ తిరగాలి.
అది రావట్లే ఆమెకి. అరే
మమ్మీ నువ్వు చేయిది చేయిది చేయిది, ఆమెనే పడాలి.
నేనేం అనలే,
అసలు ఏం పెట్టకు నువ్వు, ఆమె పడుతుంది.
ఆమె గ్రిప్పు తీసుకుంది.
కాళ్ళు సరిపోయినాయి మమ్మీ, ఆల్రెడీ బోర్లు వచ్చేసినాయి. ఇది టచ్ చేయకండి,
ఒకడు ఆడ ఉయ్యాల ఊగుతున్నాడు, బిడ్డనేమో
షోల్డర్ తిరుగు.
బోర్లా పడుతుంది ఇట్లా.
పడు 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 గజాల పడు. నెత్తి తలకాయ ఎద్దులాగా అంటే అయిపోయా. ఎట్లా ఎద్దులాగా ఉన్నావు ఇట్లా అనుకుంటే అయిపోయాయి కొంచెం.
అట్లా ఎందుకు అంటున్నావు బావా?
అరే
వీళ్ళందరూ ఎదురు అయ్యో సారీ, అరే మనం అరవద్దు కదా, సారీ సారీ సారీ.
అరిస్తే చూస్తుంది అది.
అవునవును, ఇప్పుడు ఎంత వచ్చినా అరవకండి. అమ్మ కూడా అందరం ఎదురు చూస్తున్నాం, అది ఎప్పుడు పడుతుందో.
ఇక్కడ దండన పడాలి.
మరి దీన్ని పట్టుకోరాదా?
ఏదన్నా బెడ్షీట్ అయితే ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టుకుంది.
అరే అవును మమ్మీ,
అమ్మ
అరే ఇది ఒరగనీకి రాదా? ఉయ్యాల
బుడు దా, కమ్ కమ్
కమ్మంటే ఆమె మళ్ళీ ఎల్లెలు కలబడుతుంది.
కమ్
రగ్గుందిగా పట్టుకోరాదు.
కమ్. పడనీకే ఆగో.
నేను చెప్పలే ఎద్దని, ఎద్దే.
బుధము
నేను అదే అంటున్నా, అది తిరగాలి అంటే కింద చెయ్యి అటు తిరిగితే.
అయ్యో ఎట్లా దండాడుతుంది చూడు.
పిల్లలు మంచి పిక్కలు పడతారు చూడు.
Go go go
come.
go Jagathi, mummy ఆమెకు వాష్రూమ్ అంట.
ఏ పద వెళ్ళు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత ట్రై చేస్తుంది పాపం. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయింది. ఎల్లెలకలు వేస్తేనేమో ఏడుస్తుంది, ఇట్లా పెడితేనేమో హ్యాపీగా ఉంటుంది. అంటే I mean try చేస్తుంది ఆమె. సెకండ్ మంత్ అయిపోయి ఇప్పుడు అంటే సెకండ్ కంప్లీట్ అయింది మొన్న, ఇప్పుడు త్రీ రన్నింగ్. నిద్ర వస్తుంది కదా ఆమెకు.
పడుకో నాన్న,
అరే నిద్ర వస్తుందిలే, సరే పడుకో పడుకో.
మంచిగా పడుకో పడుకో. వద్దు.
పక్క మీదనే పెట్టు మమ్మీ. ఈరోజు పడుతుందా రేపు పడుతుందా మరి?
ఏమో రేపు పడవచ్చు.
ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ పడాలి ఆమెకు.
ఇది అడ్డం వస్తుంది.
ఆమెకు పడాలనే ఉంది మమ్మీ.
ఇది ఇట్లా గ్రిప్ తీసుకొని లేస్తే వస్తుంది హ్యాండ్, కానీ ఆమెకు అర్థమవుతలేదు.
చెప్పు మరి ఆమెకు,
ఆమెకు
చెప్పు.
చెప్పు మమ్మీ.
ఆమె చెప్తే అర్థం కాదు ఆమె.
అబ్బూ తొర్రిదానా బు బువ్వనా? బువ్వ బువ్వ బు అరే బువ్వ తింటావా? బువ్వ తింటావా? బువ్వ కావాలా? అరే నన్ను బువ్వనా?
ఏమంటుంది ఆమె?
బూ సిగ్గయింది.
మాట్లాడుతుంది.
బూ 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 బువ్వ బువ్వనా? బువ్వ బువ్వ.
మయూ.
ఆకలి అయిందా? అరే ఆకలి అయిందట. ఆకలి అయిందా?
నా
అరే ఆకలి అయిందే? ఆకలే
నవ్వుతే నవ్వుతుంది ఈమె.
ఆకలే? అరే పువ్వనా?
బువ్వ కావాలంట.
అరే తిను.
అబ్బో.
బూ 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 అబ్బూ అను బూ అబ్బూ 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 అబ్బూ.